రేపు శ్రావణ శుక్రవారం, అందులోనూ వరలక్ష్మి వ్రతం కదా. ఇంకా శుక్రవారం పూట దేవుడి పటాలు అవి క్లీన్ చేయకూడదు కదా అని అయితే నేను ముందు రోజే క్లీన్ చేసుకుంటున్నాను. మీరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా? నేనైతే ఏమీ చేసుకోవట్లేదు. జస్ట్ నార్మల్గా పూజ చేసుకొని అమ్మవారికి అయితే దండం పెట్టేసుకొని టెంకాయ కొట్టేస్తున్నాను అంతే. ఈ జాకెట్ పీసులు వచ్చి మొన్న శనివారం రోజు పూజలో అయితే వాడాను కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇవి కూడా ఉతికి పెట్టేసుకుంటే ఇంకా శుక్రవారం తెల్లారి శనివారం కాబట్టి ఆ రోజు మళ్ళీ పూజలో పెట్టాలి కదా అని అయితే ఉతికి పెట్టేశాను అనమాట. వరలక్ష్మి వ్రతం అనగానే అమ్మవారిని పెట్టుకోవాలి, పూజలు చేయాలి, అందరినీ పిలవాలి అని మీరైతే ఏమి హంగులు ఆర్భటాలు అయితే ఏమీ చేయకండి. అమ్మవారే భయపడుతుందంట. నేనైతే ఒక చిన్న రీల్ అయితే చూశాను, నాకు చాలా నవ్వొచ్చింది. నా పేరు చెప్పుకొని అందరూ హంగులు ఆర్భటాలు చేస్తున్నారు తప్ప నాకేమో ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ డెకరేషన్లు చేస్తున్నారు, అన్ని స్టాంప్లర్లు వేస్తున్నారు, నాకు పిన్నులు కొడుతున్నారు. నేను అడిగానా ఇవన్నీ చేయమని అని అమ్మవారు క్వశ్చన్ చేసినట్టయితే అనిపించింది నాకు. నిజంగా ఇవన్నీ అవసరమా? ఏదో కలసం పెట్టుకొని అమ్మవారి ఫోటో పెట్టుకొని గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఒక చీర ఉంటే చీర, లేదంటే జాకెట్ పీసు వాయినం ఇచ్చేస్తే అమ్మవారు కాదంటారా ఏంటి? మిమ్మల్ని వచ్చి అడిగిద్దా నాకు ఇవ్వలేదు అని? ఎవరికి ఎంత ఉందో అంతే చేసుకోండి, అంతకు మించి ఎక్కువ పొగడాలకి పోయి ఇబ్బంది అయితే పడకండి. సాంప్రదాయం ప్రకారం పద్ధతులుగా వెనకటి నుండి అయితే ఇవన్నీ రాలేదు కదా. ఏదో ఒకరిని చూసి ఒకరు ఈ రోజుల్లో బాగా అలవాటు అయిపోయింది. ఫ్యాషన్ కోసం చేస్తున్నారు తప్ప పద్ధతుల కోసం ఎవరు చేయట్లేదబ్బా. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి.